రాష్ట్రంలో కొత్త పథకం వారందరికీ రెండు లక్షల వరకు లోన్, ఇలా అప్లై చేసుకోండి. తెలంగాణలో నిరుద్యోగ యువతకు రేవంత్ ప్రభుత్వం స్వయం ఉపాధి పథకాన్ని ప్రకటించింది. ఆరు వేల కోట్లతో అమలు చేయనున్న ఈ పథకం కింద రుణ సాయం అందించనున్నారు. తెలంగాణలో నిరుద్యోగ యువతకు రేవంత్ ప్రభుత్వం శుభవార్త అందించింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ యువత ఆర్థికంగా స్థిరపడేందుకు స్వయం ఉపాధి పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించింది. ఈ పథకం కింద రుణ సాయాన్ని అందజేయడానికి ప్రభుత్వం మార్గదర్శకాలు సిద్ధం చేస్తుంది. త్వరలోనే అర్హుల ఎంపిక, రుణ మంజూరు ప్రక్రియ చేపట్టనున్నట్లు అధికారులు తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే రైతులు, మహిళలు తదితర వర్గాల కోసం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుంది. తాజాగా నిరుద్యోగ యువత కోసం ప్రత్యేక పథకాన్ని ప్రకటించింది. మొత్తం ఆరు వేల కోట్ల వ్యయంతో అమలు చేయనున్న ఈ పథకంలో మూడు వేల కోట్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కార్పొరేషన్లను భరించనుండగా మిగిలిన మూడు వేల కోట్ల బ్యాంకుల ద్వారా రుణ సాయంగా అందించనున్నారు. మార్చి రెండున ప్రారంభమయ్యే ఈ పథకాన్ని రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ జయంతి ఏప్రిల్ ఫోర్టీన్ వరకు అమలు చేయనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. తెలంగాణలో నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి అవకాశాలను కల్పించేందుకు ప్రభుత్వం కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన దళిత బంధు, పరిశ్రమ యూనిట్ల పథకాలు పెద్ద స్థాయిలో మంజూరయ్యాయి. అయితే చిన్న తరహా స్వయం ఉపాధి యూనిట్లు మాత్రం నిలిచిపోయాయి. రేవంత్ ప్రభుత్వం వాటిని మళ్లీ ప్రారంభించే చర్యలు తీసుకుంటుంది. ఈ పథకం కింద యాభై వేలు, లక్ష, రెండు లక్షల వరకు రుణాలు మంజూరు చేయనున్నారు. ప్రభుత్వం రాయితీ, మార్జిన్ మనీ అందించి బ్యాంకుల ద్వారా రుణ సాయం అందించేందుకు సిఫార్సు చేయనుంది. ఈ పథకం కింద చిన్న తరహా పరిశ్రమలు, వ్యాపార ఏర్పాటుకు అవకాశం కల్పించనున్నారు. ఇప్పటికే ఉన్న వ్యాపారాలను విస్తరించుకోవడానికి అవకాశం ఉంటుంది. మహిళలు కూడా ఈ పథకం కింద దరఖాస్తు చేసుకోవచ్చు. కొత్తగా అప్లికేషన్ స్వీకరించనున్నారు. అర్హులైన వారు తమ యూనిట్కు సంబంధించిన సమగ్ర ప్రాజెక్టు నివేదిక సమర్పించాలి. సంబంధిత కార్పొరేషన్, బ్యాంకు అధికారులతో కూడిన కమిటీ అర్హులను ఎంపిక చేస్తుంది.
ఎంపికైన వారికి రుణాలు మంజూరు చేస్తారు. ఈ పథకం ద్వారా వేలాది మంది నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు లభించే అవకాశం ఉందని ప్రభుత్వం పేర్కొంది. కావున మీరు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ పథకం కోసం మీరు అప్లై చేయండి. ఒక లక్ష యాభై వేలు, రెండు లక్షలు తమ యొక్క వ్యాపారాన్ని బట్టి ఈ పథకాన్ని మీరు వినియోగించుకోవచ్చు. మీ యొక్క అవసరాలను తీర్చడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. కాబట్టి మనం ప్రయత్నం చేసి అప్లై చేసి మనం ఈ పథకాలను పొందాలని ఆశిస్తున్నాను. మనకు అవసరానికి అప్పుగా ఇవ్వడానికి ఎవరు దొరకరు, కానీ మనకు ఒక అండగా, ఒక తోడుగా ఈ ప్రభుత్వం నిలబడాలని చూస్తుంది. కాబట్టి మనం ఈ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ మనం ఈ యొక్క పథకాన్ని మనం ఉపయోగించుకొని మనం దీని ద్వారా మన వ్యాపారాలను విస్తరించుకుంటూ, లేకపోతే కొత్త వ్యాపారాలు చేసుకుంటూ మనం మన యొక్క ఆర్థిక స్థితిని బలంగా చేయడానికి ఈ పథకం ఉపయోగపడుతుంది. మనం పేదరికం నుండి, మధ్యస్థాయి నుండి మనం మన యొక్క ఆర్థికాన్ని ఎంతో దృఢంగా, బలంగా మనం కష్టపడితే మనం ఫ్యూచర్ భవిష్యత్తులో మనకు కావలసిన అవసరాలను తీర్చే విధంగా ఈ పథకం మనకు సహాయపడుతుంది. కావున ఈ పథకాన్ని మనం సద్వినియోగపరుచుకోవాలని ఆశిస్తున్నాము. అప్లై చేసుకుందాం. ఒకవేళ వచ్చిందనుకోండి, మనకు రాదు అని అప్లై చేయడం మానేస్తే మనకు ఈ పథకం అనేది రాదు. మనం అప్లై చేస్తే కానీ మనకు వస్తుందా రాదా అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి మనం ప్రయత్నించాలి. అది వస్తుందా రాదా అనేది తర్వాత విషయం. మనం ప్రయత్నించినట్లయితే మనకు ఒకవేళ మనం ప్రయత్నించినట్లయితే మన అర్హులమైతే మనకు ఖచ్చితంగా ఈ పథకం అనేది వస్తుంది. ఒకవేళ మనం ప్రయత్నించకపోతే ఈ పథకం అనేది రాదు. కాబట్టి మనం ప్రయత్నిద్దాం. ఈ పథకానికి మన అర్హులైతే మనకు కంపల్సరీగా ఈ పథకం మనకు వస్తుంది. కాబట్టి.